మాతృదేవోభవ, పితృదేవోభవ. నేను మీ శ్రీధర్. నా cell number nine two nine five nine zero nine eight one nine. ఇది నా ఫోన్ నెంబర్. ఇప్పుడు మనం చెప్పుకోబోయేది దీని మొదట ఏం చెప్పుకుందాం?
ఇది మనం అది చంద్రగ్రహణం.
గ్రహణం గురించి, చంద్రగ్రహణం. ఓకే, ఇప్పుడు మనం చెప్పుకోబోయేది చంద్రగ్రహణం వచ్చేటటువంటి సెప్టెంబర్ నెలలో ఏడవ తారీఖున రెండు వేల ఇరవై ఐదున చంద్రగ్రహణం ఏర్పడుతూ ఉన్నది. భాద్రపద శుద్ధ పౌర్ణమి రోజున ఆదివారం ఆ రోజు ఆ రోజున శతభిష నక్షత్రము మేషలగ్నంలో కుంభరాశిలో ఈ యొక్క చంద్రగ్రహణం ఏర్పడుతోందండి. దీనివలన వచ్చేటటువంటి పరిణామాలు ఎలా ఉంటాయి, ఆ టైంలో మనం తీసుకోవలసినటువంటి సమస్త జనులు కూడా తీసుకున్నారు తీసుకోకపోవడం మీ చేతుల్లో పని, కానీ శాస్త్రం చెప్పినటువంటి విషయాన్ని మనం ఇక్కడ ప్రస్తావిద్దాము. ఏ ఏ రాశుల వారు, ఏ ఏ నక్షత్రాల వారు, ఇంకా సామాన్య ప్రజలు ఎవరెవరు ఏ ఏ విధమైన జాగ్రత్తలు తీసుకోవాలి అనేటటువంటిది మనం పూర్తిగా తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాము. ఆ ప్రయత్నంలో భాగంగా ఆ రోజున ఎప్పుడు కూడా చంద్రగ్రహణం అనేటటువంటిది పౌర్ణమి రోజునే వస్తుంది. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. రాత్రి చంద్రుడు ఎప్పుడు రాత్రి వస్తాడు కాబట్టి రాత్రి సమయంలోనే ఉంటుంది. ఆ రోజున ఆ రాత్రి పది గంటలకు ఈ రాహుగ్రస్తం, ఇక్కడ చంద్రగ్రహణం కానీ సూర్యగ్రహణం కానీ రెండు రకాల రెండు రెండు గ్రహాల వల్ల ఏర్పడుతూ ఉంటుంది. ఒకటి రాహుగ్రహం వల్ల లేదా కేతు వల్ల ఏర్పడుతూ ఉంటుంది. రాహు వల్ల ఏర్పడేటటువంటి దాన్ని రాహుగ్రస్త చంద్రగ్రహణము అంటారు. అలాగే సూర్యుడికి కూడా రాహుగ్రస్త సూర్యగ్రహణం కూడా ఉంటూ ఉంటుంది. ఇప్పుడైతే ఇప్పుడు చెప్పుకునేది మనం చంద్రగ్రహణం కాబట్టి ఈ రాహు వలన ఏర్పడుతూ ఉన్నటువంటి చంద్రగ్రహణం ఈ రోజున. అయితే ఇది రాత్రి పది గంటలకు ప్రారంభమవుతోందండి. రాత్రి పది గంటలకు ప్రారంభమయ్యి ఇది మళ్ళీ పూర్తి అయ్యేటప్పటికి రాత్రి ఒంటి గంట ముప్పై నిమిషాలకి, అంటే కొంచెం సుదీర్ఘమైన కాలం, మూడున్నర గంటల సమయం చంద్రగ్రహణం ఉంటుంది పూర్తిగాను. అయితే దీని మధ్యకాలం ఒకటి ఉంటుంది, దానికి మరింత పవర్ ఎక్కువగా ఉంటుంది. పదకొండు గంటల నలభై ఐదు నిమిషాలు మధ్య సమయం అనమాట అండి. ప్రారంభమైనటువంటి ప్రారంభానికి అంత్యానికి మధ్యలో ఉన్నటువంటి దాన్ని మధ్యకాలము అంటారు. మొత్తంగా మూడున్నర గంటల సమయం ఈ చంద్రగ్రహణం ఉంటుంది. చూడాలనుకున్న వాళ్ళు చూడొచ్చు. దీనికి సూర్యగ్రహణానికి చంద్రగ్రహణానికి మళ్ళీ తేడా ఏంటంటే, సూర్యగ్రహణాన్ని ఎప్పుడు కానీ డైరెక్ట్గా కంటితో చూడకూడదు. చూడాలని కుతూహలం ఉన్నవాళ్ళు ఎవరైనా ఉన్నట్టయితే ఒక గాజు గ్లాసు గ్లాసు కిటికీలకు వేసుకునే గ్లాసు కావచ్చు, అటువంటి ఏదో ఒక గ్లాస్ తీసుకుని ఆ అంటే టంబ్లర్ కాదండి గ్లాస్ అంటే గాజు ముక్కను తీసుకొని దానికి పొగ బాగా పట్టించి, అంటే కిరోసిన్ కిరోసిన్ దీపం కానీ నూనె దీపం కానీ పెట్టి అది ఒత్తి పైకి బాగా లాగినట్టయితే మనకి పొగ వస్తూ ఉంటుంది. ఆ పొగని ఇట్లా పట్టి ఆ పెట్టినప్పుడు ఏమవుతుందంటే కూలింగ్ గ్లాస్లా అవుతుంది. అప్పుడు సూర్యుని చూడాలి, కానీ డైరెక్ట్గా కంటితో చూడటం వల్ల కంటికి ప్రమాదం వచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది. వీటిలో కొంతమంది నాస్తికవాదులనండి, హేతువాదులనండి, వాళ్ళు ఏం చేస్తున్నారంటే మేము చూస్తాం ఏం కాదు ఇదంతా అపోహ అంటున్నారు. వాళ్ళ గురించి మనం ప్రస్తావన తేటమే అనవసరం, టైం వేస్ట్. కానీ అన్నీ మంచిగా జరిగితే మంచిదేనండి. ఒకడికి ఏం జరగకపోవచ్చు. ఎందుకని ఆయనకు నేత్రాలకు ఉండేటటువంటి ఇమ్యూనిటీ మీది వేరుగా ఉండొచ్చు, నాది వేరుగా ఉండొచ్చు, ఈ బాబుది వేరుగా ఉండొచ్చు, ఈ బాబుది వేరుగా ఉండొచ్చు. ఒక్కొక్క మనిషి ఒక్కొక్క తీరు ఉంటుంది. నలభై వయసు దాటిన వాడికి చత్వారం వస్తుంది, సహజం అది. అరవై ఏళ్ళు దగ్గరికి వచ్చిన వాడికి కంటిలో ఇది ఏంటంటారు దాన్ని, క్యాటరాక్ట్ అంటారు. ఇలా ఒక్కొక్కరిది ఒక్కొక్క రకమైనటువంటి బాడీకి ఉంటుంది. అటువంటి వాళ్ళకి చాలా త్వరగా కంటికి ఎఫెక్ట్ వచ్చే అవకాశం ఉంటుంది. అందుచేత అందరికీ అది అది అపోహ, ఇది అపోహ, నేను నమ్మిందే కరెక్టు, నేను చెప్పిందే వేదం అనేటటువంటి మూర్ఖం మాటల్ని మనం వినాల్సిన పని లేదు. వాళ్ళ గురించి అసలు ప్రస్తావన అనవసరం. అయితే చంద్రగ్రహణానికి ఈ నియమాలు ఏమీ అక్కర్లేదండి. చంద్రుడు అంటే సుధాకరుడు అంటారు, అంటే అమృతాన్ని కల్ మనకి కల్పిస్తూ ఉంటాడు. ఆ రోజున ఏ ఆ రోజుననే కాదండి, ఏ రోజునైనా సరే చంద్రుణ్ణి చూస్తే సముద్రం ఉప్పొంగుతూ ఉంటుంది. మనసు ఉల్లాస చంద్రమా మనసో జాత, మనస్కారకుడు కాబట్టి చాలా మనసంతా చంద్రుడిని చూస్తేనే మనసు ఉల్లాసంగా ఉంటుంది. అదే మనకి ఈ కృష్ణుడి గురించి చూసినా, అలాగే ప్రేమికులు, పౌరాణికుల్లో కూడా ప్రేమికులు ఉన్నారండి. అంటే మన ప్రేమ మన ప్రేమలు వేరు, మన దోమలు వేరు. ఆ ప్రేమలు ఆ దోమలు అవన్నీ చాలా పవిత్రంగా ఉంటాయి. వాళ్ళల్లో కూడా ఆ వాళ్ళంతా పవిత్రమైనటువంటి ప్రేమ కాబట్టి వాళ్ళు ఏంటంటే వాళ్ళు నదీ తీరాల్లోనూ సముద్ర సముద్ర ఇది జయదేవుడు అష్టపదుల్లో కూడా ఈ వెన్నెల గురించి, రాత్రి వేళప్పుడు వాటి గురించి చాలా అద్భుతమైనటువంటి వర్ణనలు చేశాడు. ఎవరు? జయదేవుడు అనేటటువంటి ఆయన అష్టపదులను రాశాడు శ్రీకృష్ణుడి గురించి. అలాగే చాలామంది కవులు రాశారు. అంటే మరి బహుళ ప్రాచుర్యంలో ఉంది కాబట్టి మీకు ఆ జయదేవుడు అష్టపదుల గురించి చెప్తున్నాను. కానీ అంత చక్కటిది, దాన్ని ఎప్పుడైనా చూడొచ్చు. అది ఆహ ఎప్పుడు చూసినా చంద్రుడిని చూస్తే ఆహ్లాదమే. కానీ మనకి ఇలాంటి పెద్ద పెద్ద సిటీలలో మొత్తం అంతా కూడా ఆ అదృష్టం లేకుండా ఈ కరెంటు విద్యుత్ లైట్లు అలంకరణతోటి, అలంకరణే కాదండి అది అవసరం కూడా. ఈ హెవీ ట్రాఫిక్ల్లో ఈ ఎక్కువ కార్లు వీటిల్లో పోవటం, ఇదంతా బాగా ఎక్కువ జనాభా సంచారం ఉండేటటువంటి ప్రదేశాల్లో మరి ఆ లైట్లు లేక కూడా ఒక రకమైనటువంటి యాక్సిడెంట్ జరిగే అవకాశం ఉంటుంది. అందుచేత ఈ లైట్లు ఎక్కువగా పెట్టిన కారణంగా మనం ఆ చంద్రుడిని చూడలేకపోతున్నాము. ఆయన దగ్గర నుంచి వచ్చేటటువంటి ఆహ్లాదకరమైనటువంటి ఆ పరిస్థితుల్ని మనం చూడలేకపోతున్నాం. ఇది ఒక దౌర్భాగ్యం. ఏదైనా కానివ్వండి, పల్లెటూరులో ఉన్న వాళ్ళు దాన్ని బాగా ఆస్వాదిస్తారు, ఆస్వాదించగలరు. ఉంటాయి, ఎక్కడా లైట్లు ఉంటాయి కరెంటు, కానీ కొంత లిమిట్గా ఉంటాయి కాబట్టి ఇంత ప్రమాదకర స్థాయిలో ఆ అసలు చంద్రుడు కనపడినంత స్థితిలో ఉండవు కాబట్టి వాళ్ళు ఆస్వాదించగలుగుతారు. అటువంటి మనసుకు ఆహ్లాదకరమైనటువంటిది చంద్రుడి యొక్క చూడటం. కాబట్టి దీనికి ఏ విధమైనటువంటి కళ్ళజోళ్ళు అవసరం లేదు. అయితే ఇక్కడ ఈ మూడున్నర గంటల కాలంలో ఏ నక్షత్రంలో అన్నట్టయితే ఇక్కడ కుంభరాశి శతభిష నక్షత్రంలో ప్రారంభమవుతూ పడుతోందండి. శతభిష నక్షత్రం ఇప్పుడు శతభిష నక్షత్రము వారు పూర్వాభాద్ర వాళ్ళు కూడా దీన్ని చూ చూడకూడదు. శతభిష నక్షత్రం నాలుగో పాదం వాళ్ళ దగ్గర, అలాగే ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం నాలుగు పాదాలు, పూర్వాభాద్ర మూడు పాదాలు, ఇవన్నీ కలిపి కుంభరాశిలోకి వస్తాయి. అసలు మొత్తంగా కుంభరాశి వారే దీన్ని చూడకుండా ఉంటే ఉత్తమం. ముఖ్యంగా శతభిష నక్షత్రం వాళ్ళు, పూర్వాభాద్ర వాళ్ళు అయితే అసలు చూడాల్సి చూడకూడదని మనకి శాస్త్రకారులు చెప్పారు. చూడొద్దన్న దాన్ని మనం అంటే చూడడంలో తప్పేమీ లేదు. అయితే ముఖ్యంగా ఈ వీళ్ళ మీద ఎక్కువ చెడు ప్రభావం ఉంటుంది కాబట్టి వాళ్ళు చూడకపోవడం అనేది చాలా ఉత్తమం. అలాగే ఈ సమయంలో ఒక దీన్ని ఒక శుభ సందర్భంగా కూడా మన వాళ్ళు ఉపయోగించుకుంటున్నారు. ఆ టైంలో మనము పది గంటలకు ముందే, అంటే పది గంటలకి నుంచి పొట్ట ఖాళీగా ఉండాలి అన్నట్టయితే ఏం చేయాలి, మనిషి తిన్న పదార్థం రెండు గంటల్లో అరిగిపోతుంది కాబట్టి ఎనిమిది గంటలకే భోజనాది కార్యక్రమాలన్నీ పూర్తి చేసుకొని చక్కగా మనం ఎనిమిది గంటల లోపల చేసేసుకున్నట్టయితే పది గంటలకి డైజెషన్ అయిపోతుంది. ఆ తర్వాత ఈ మూడున్నర గంటల సమయంలో మరలా ఏమీ తినవద్దు. అది అరిగితే ఒక ప్రా అరక్కపోతే చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. మనం ఏటికి ఎదురు ఇప్పుడు అన్ని శుభాలు జరిగినప్పుడు సంతోషంగానే ఉంటుందండి. ఏ ఒక్క మనిషికి కష్టం వచ్చినా, చిన్న కష్టం వచ్చినా తట్టుకోవడం కష్టం. అందుచేత ఏదో పెద్దవాళ్ళు చెప్పినవన్నీ చేదస్తామని, మనం ఏదో పెద్ద మేధావులు అని ఇలాంటి అపోహలు వద్దు. వద్దన్న పని చేయకపోవడం వల్ల మీకు నష్టమేం లేదుగా. ఎవరికి నష్టం అండి? ఎవరికి నష్టం? ఇప్పుడు ఒక పని చేయొద్దు అన్నారు, చేయడం మానేశారు, దానివల్ల ఏమన్నా మీకు లక్షల కోట్ల నష్టం వచ్చిందా? తినద్దన్నారు అంతే కదా, ఏది తాగద్దన్నారు. అంచేత మానేయటం మంచిది. ముఖ్యంగా ఇందులో గర్భిణీ స్త్రీలకి మరీ కొన్ని రిస్ట్రిక్షన్స్ ఎక్కువ ఉన్నాయండి. వాళ్ళని ఎక్కువగా కదలవద్దు, కదలకుండా పడుకోవడానికి ప్రయత్నం చేయండి. అలాగే గోక్కోవద్దు అంటూ ఉంటారు. ఆ గోకిన దగ్గర చిన్న సొట్టలాగా పడేటువంటి అవకాశం ఉంటుంది. కొంతమందికి నా కళ్ళతో నేనే చూశాను, కనీసం ఇప్పటికి నా నేను ఇరవై మంది ముప్పై మందిని చూసే ఉంటాను. ఆ సమయంలో వీరు వద్దన్న పని చేయటము అంటే కావాలని కాదు, తెలిసి తెలియకుండా చేసి ఉండొచ్చు గర్భిణీ స్త్రీలు. వాళ్ళకి ఇక్కడ ఈ పై పెదవి ఈ పై పెదవి ఇటు కానీ ఇటు కానీ రైట్ సైడ్ కావచ్చు, లెఫ్ట్ సైడ్ కావచ్చు, ఇక్కడ చిన్న పీసు ఏర్పడదండి. ఇక్కడ కొంత భాగం పెదవి ఏర్పడదు. మరి ఇంకెక్కడ మిగతా శరీరం అంతా మనకు కనపడదు కదా. మొహం అనేటటువంటిది మనం ప్రతి మనిషికి ఏ మనిషిని చూసినా మొట్టమొదటి మొహమే చూస్తాం కాబట్టి కొట్టొచ్చినట్టు కనబడుతుంది కాబట్టి ఇక్కడ చిన్న ముక్క ఏర్పడకుండా ఉండటం అనేది జరుగుతూ ఉంటుంది. దీన్ని గ్రహణం ముర్రి అంటారు. ఇంకెక్కడైనా ఏర్పడతాయేమో నాకు తెలియదు, అవన్నీ మనం చూడలేము. ఇప్పుడు మగవాడి మొహం అయితే మనం చూడొచ్చు, ఆడవాళ్ళని ఎట్లా చూస్తామంటే తప్పు కదా. అంచేత అటువంటి భావన ఏమొద్దు, వద్దన్న పని మానేయటం ద్వారా అది ఏంటంటే ఆ గ్రహణం ముర్రి రావటం వల్ల మాటలో స్పష్టత ఉండదు. మనకి ఓష్యములు అంటే మన తెలుగు భాషలో దంతములు, దంత తాళవ్యములు, ఓష్యములు. ఓష్యములు అంటే పెదవులతో మాట్లాడేటటువంటి కొన్ని అక్షరాలు ఉంటాయి, దంతాలతో మాట్లాడేవి కొన్ని ఉంటాయి. ఇట్లా రకరకాలుగా విభజించారు మన తెలుగు భాషలో అక్షరాలన్నింటినీ. ఆ ఓష్ట్యములు అనేటువంటి పెదవులతోటే ప్రధానంగా మనం పలకవలసి ఉంటుంది. అటువంటి పదాలు పలకలేరండి వాళ్ళు. వాళ్ళు పలికినా మనకు అర్థం కాదు, అందులోంచి తొసిపోతూ ఉంటుంది మాట, అందుచేత మనకు అర్థం కాదు. అదే కాకుండా ఎవరికైతే ఆ గ్రహణం మొర్రి వచ్చిందో వాళ్ళు ఏంటంటే అద్దంలో చూసుకున్నప్పుడు లేకపోతే ఒక ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ అంటూ ఉంటాం, ఒక ఆత్మ న్యూనతాభావం ఏర్పడుతూ ఉంటుంది. అందరూ చక్కగా మాట్లాడుతున్నారు, వారికి అందరికీ అన్ని భాగాలు బాగున్నాయి, శరీర భాగాలు, ఏంటో నా దౌర్భాగ్యం నాకు ఎలా ఏర్పడింది అనేటటువంటి భావంలో ఉంటారు. పది మందిలోకి రావటానికి బాగా అలవాటైన వాళ్ళ మధ్యకి వచ్చి తిరుగుతూ ఉంటారు. అది వేరే. కొత్త వాళ్ళ దగ్గరికి వెళ్ళాలన్నా కొత్త వాళ్ళతో మాట్లాడాలన్నా ఒక న్యూనతాభావం, వాళ్ళ మీద వాళ్ళకి చిన్న చూపుగా ఉండేటువంటి భావాలన్నా ఏర్పడే అవకాశం ఉంటుంది. అందుచేత ఇటువంటి ఈ ఈ పనులు, ఇటువంటి పరిస్థితులు రాకుండా ఉండాలి అంటే మనకి మన శాస్త్రజ్ఞులు మన శాస్త్రజ్ఞులు అంటే అదే మన ఋషీశ్వరులు అందించినటువంటి వాటిని అమలు చేసుకోవటమే చాలా మంచిది. తర్వాత వచ్చే వాటికి మనం జీవితాంతం బాధపడాలి. తర్వాత ప్లాస్టిక్ సర్జరీలు అవి చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. కానీ ప్లాస్టిక్ డబ్బులు ఉన్నవాడు చేయించుకుంటాడు, డబ్బులు లేని వాడి పరిస్థితి ఏంటి? చేయించుకోలేడు. ఎంత మీకు ఎన్ని కోట్లున్నా దాంతో ప్లాస్టిక్ సర్జరీ వీరే భారతదేశం కన్నా కూడా సైన్స్ పరంగా అభివృద్ధి చెందినటువంటి దేశానికి వెళ్ళి మీరు ఎంత డబ్బులు ఖర్చు పెట్టినా కూడా అది సహజంగా భగవంతుడి వల్ల ఏర్పడినటువంటి పెదం వేరుగా ఉంటుంది. అక్కడ మీరు ప్లాస్టిక్ సర్జరీ చేసుకుంటే కొంచెం ఏదో అతుక్కున్నట్టుగానే ఉంటుందండి. అది నూటికి నూరు పాళ్ళు యథార్థంగా ఎవరికి ఉంటుందో అలా అయితే మాత్రం ఉండదు. ఇటువంటి కొన్ని అనర్థాలు జరిగేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈ విధంగా ఆ సమయంలో ఆ మూడున్నర గంటలు మీరు దేనికి ఉపయోగించుకోవాలి? ఇప్పుడు మనం ఆ మూడున్నర గంటలో చేయకూడనటువంటి పనుల గురించి మనం చెప్పుకున్నాం. ఇప్పుడు ఆ మూడున్నర గంటల్లో మనం చేయవలసిన పని ఏంటి అంటే ఒక పది నిమిషాలు, పది గంటల నుంచి ప్రారంభమవుతుంది అనుకుంటున్నాం కదండి. ఆ పది నిమిషాల కంటే ముందు పది అదే ఆ పది గంటల కంటే ముందు పది నిమిషాల ముందు స్నానం చేయండి. స్నానం చేసి దేవుడి దగ్గర కూర్చోండి. ముఖ్యంగా మనం చెప్పుకున్నటువంటి ఈ శతభిషం, పూర్వభాద్ర, ధనిష్ట కూడా వీళ్ళు అంటే మూడు నాలుగు పాదాల వారు మాత్రమే. పూర్వ పూర్వభాద్రలో ఒకటి రెండు మూడు పాదాల వాళ్ళు. అయితే ఈ వీరందరూ కలిసి దేవుడు మనకు ఇంట్లో ప్రతి ఇంట్లో దేవుడు కూడా ఉంటుంది కదండి, ఆ దేవుడు దగ్గర కూర్చోండి. మీకు ఇష్టమైన దేవుడు కావచ్చు, మీకు ఇలవేల్పు కావచ్చు, ఏదో ఒక దేవుడు, ఏదో ఒక దేవుడు. అంతమంది దేవుళ్ళు ఏం లేరండి మనకి. మనకున్నటువంటి ఎవరికైనా కూడా దేవుడు ఒకడే, కాదంటం లేదు. అయితే ఏకో విష్ణు మహద్భూతం పృథుభూతాని అనేక శహ అన్నారు. అంటే ఉన్నవాడు ఒకడే దేవుడు. ఏకం సత్ విప్రాహ బహుధా వదంతి, ఉన్నటువంటి దేవుడు ఒకడే. విప్రాహ అంటే బ్రాహ్మణుని కాదండి ఇక్కడ అర్థం, తెలివైనటువంటి వాళ్ళు, చదువుకున్నటువంటి వాళ్ళు. బహుధా వదంతి, అనేక రకాలు ఉన్నాయని చెప్తున్నారు. ఇది వేదవాక్యం. అలాగే ఏకో విష్ణు మహద్భూతం పృథుభూతాని అనేక సహ, ఆయా సందర్భాలను బట్టి ఆయా ప్రాంతాలలో ఆయా అవతారాలు ఎత్తారు. అక్కడ పోచమ్మగా అవతారం ఎత్తచ్చు, అక్కడ గంగమ్మగా అవతారం ఎత్తచ్చు, ఇంకో దగ్గర రేణుకా ఎల్లమ్మగా అవతారం ఎత్తచ్చు, ఓ దగ్గర రాముడుగాను, ఓ దగ్గర కృష్ణుడుగాను, ఓ దగ్గర మరో రకంగాను, ఇలా రకరకాలైనటువంటి అవతారాలు అవసరాన్ని బట్టి ఆయా ప్రాంతాల్లో జన్ అవతారాలు ఎత్తుంటారు. అందుచేత ఏ దేవుని పూజించినప్పటికీ కూడా సర్వదేవ నమస్కార కేశవం ప్రతిగచ్చతి. అంచేత మనం ఏ దేవుడు పూజ చేసినప్పటికీ కూడా మనకు తెలియదు, కానీ ఇవన్నీ చేరేది లాస్ట్కి ఆ విష్ణుమూర్తికే చెందుతాయి. కాబట్టి ఆ మూడున్నర గంటలు మీరు ఆ దేవుడికి కేటాయించండి. యూట్యూబ్కో ఫేస్బుక్కో దాన్ని తీసి పక్కన పారేయండి. దానివల్ల కొన్ని లాభాలు ఉన్నమాట యథార్థమే. పావలా లాభం, లక్ష రూపాయలు నష్టం. మనం దేనికి ప్రిఫరెన్స్ ఇవ్వాలి ఇక్కడ మనం? అందుచేత ఆ మూడున్నర గంటల సమయాన్ని కూడా ఆ దేవుడికి కేటాయించండి, మీకు నచ్చినటువంటి ఏదైతే అది. అలాగే కొంతమంది గురువుల ద్వారా కొన్ని మంత్రాలను ఉపదేశం తీసుకుంటారు. దానికి ఆ మంత్రాలకి కొన్నిటికి ఒక లక్ష జపం చెయ్యాలంటారు, కొన్నిటికి రెండు లక్షలు ఉంటుంది, కొన్ని లక్షలు మూడు లక్షలు ఉంటుంది. ఒక్కొక్క మంత్రానికి ఒక్కొక్క సంఖ్య నిర్ణయించారు. అన్నిసార్లు చేస్తే కానీ ఆ మంత్రం సిద్ధించదు అని మనకి చెప్తారు. అటువంటి సమయంలో ఈ ఇలా అంటే అటువంటి సమయం అంటే ఇలాంటి ఈ ఈ యొక్క గ్రహణ సమయాల్లో కనుక ఆ మూడున్నర గంటలు ఆ దేవుడి ముందే కూర్చుని మీరు గురువు ద్వారా పొందినటువంటి ఆ మంత్రాన్ని కనుక ఆ మూడున్నర గంటలు కనుక జపం చేసినట్టయితే మీరు మూడు లక్షలు చేయాలనుకోండి, ఆ మూడు లక్షలు చేసేసినట్టే. లేదా మూడు లక్షలు చేయాలన్నట్టయితే దగ్గర దగ్గర సంవత్సరం సంవత్సరంన్నర పాటు పొద్దున్న లేచి నుంచి సాయంత్రం దాకా ఇదే పనిలో కూర్చుంటే కానీ ఆ మూడు లక్షల జపం పూర్తి కాదు. అలాంటి ఆ మూడు ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు కూర్చోవలసినటువంటి చేసి కూర్చుని చేయవలసినటువంటి ఆ మంత్రాన్ని మీరు ఈ మూడున్నర గంటలు కనుక చేసినట్లయితే మీకు మొత్తం ఆ మూడు లక్షలు చేసినటువంటి ఫలితాన్ని, అద్భుతమైన ఫలితాన్ని మీరు పొందగలుగుతారు. అంచేత ఈ సమయాన్ని మీరందరూ కూడా చాలా చక్కగా ఉపయోగించుకోండి. ఆ సమయంలో మనం ఇట్లా దేవుడికి సంబంధించినటువంటి చేసుకోవటం ద్వారా అయిపోయాక మళ్ళీ పట్టు స్నానం అయిపోయిన తర్వాత మళ్ళీ ఈ మూడున్నర గంటలు అయిపోయింది, మూడు మూడు ముప్పై అయిపోయింది తెల్ల రాత్రి తెల్లవారుతుంది, అప్పుడు మళ్ళీ స్నానం చేసేసేయండి. అప్పుడు కావాలంటే మీరు కాఫీ తాగుతారో టీ తాగుతారో మీ ఇష్టం, మళ్ళీ తాగేసి కాస్త పడుకోండి. ఈ విధంగా. అదే కాకుండా ఈ సమయంలో కొన్ని అశౌచ్యం అంటే గ్రహణ అశౌచ్యంగా మనం భావ భావన చేస్తూ ఉంటారు. నూనె, మంచినీళ్ళు, వండినటువంటి పదార్థాలు, ఆవకాయ ఇట్లాంటివి కొన్ని సంవత్సరం పాటు నిలవ ఉండేటటువంటి పచ్చళ్ళు ఏవో ఉంటాయి చూసారా, వాటిలోనూ ముఖ్యంగా ఉప్పు. ఉప్పు కూడా నీటికి సంబంధించిందే కదా, నీటిలోంచి వచ్చేదే కదా. ఈ రోజు రకరకాలుగా వస్తుంది, అది వేరే విషయం. ఉప్పు అనేది ఎటువంటి సముద్రంలోంచి వచ్చినటువంటిదే కాబట్టి ఈ ఈ పదార్థాలు మన సంవత్సరానికి సరిపడా కొన్ని పెట్టుకుంటాం, ఊరగాయలు లాంటివి. ఈ నీళ్లు అవి మళ్ళీ ఒక రోజు రెండు రోజులు సరిపడా పెట్టుకుంటాం. అటువంటి వాటిల్లో ఈ దోషం పోవటానికి దర్భ తెలుసు కదండి, దర్భగడ్డి. ఆ దర్భగడ్డిని తీసుకుని ఆవకాయ జాడి మీద లోపల పెట్టకూడదండి, మళ్ళీ కడుపులోకి వెళ్తే చాలా ప్రమాదం అది. ఆ ఆ దర్భ వలనే పావుకి నాలుక, ఆడికి రెండు పావు పావుల రెండు నాలుగులు అంటారు చూసారా, ఆ నాలుక చీరిగిపోవడం కారణం కూడా ఈ దర్భ పుల్లే. ఆవుకి ఏదైనా పెట్టేటప్పుడు కూడా దర్భ లేకుండా చూసి పెట్టమంటారు. దర్భ ఉన్నట్టయితే ఆవు చచ్చిపోతుంది, ఇంత పుల్ల మొక్క చాలండి దాని ప్రాణానికి, అంత ఆవుకి కూడా ఇంత దర్భ పుల్ల, అంత ప్రమాదకారిది. అలాగే శుక్రాచార్యుల వారికి కన్ను పోవటానికి కూడా అదే కారణం. అది మనకి వామనావతారంలో వస్తుందనుకోండి, అది పెద్ద కథ. అలాగే ఆయనకు కన్ను పోవడానికి కూడా అదే కారణం అవుతుంది. అలాగే మనకి ఈ దర్భ అనేటటువంటిది ఎక్కువగా మనకి ఆబ్దికాల్లోనూ పెద్ద పెద్ద యజ్ఞాల్లోనూ చేతులు కట్టుకోవడం జరుగుతూ ఉంటుంది. అది చాలా పవిత్రమైనటువంటిది. స్వర్గం నుంచి గరుత్మంతుడు ఈ అమృత భాండాన్ని తీసుకొస్తాడు, తల్లిని దాస్యం నుంచి విముక్తి విముక్తురాన్ని చేయడం కోసం తీసుకొచ్చి అది కింద పెట్టకూడదు, అది చాలా పవిత్రమైనటువంటిది అమృతం. అందుచేత భూమి మీద పెట్టకూడదు, మరి ఎక్కడ పెట్టాలి అనే వచ్చినప్పుడు కిందన దర్భ పొలలు పరిచి ఆ దర్భల మీద పెడతారు. ఆ స్వర్గం నుంచి తీసుకురాబడినటువంటి అమృత భాండాన్ని ఆ దర్భలు పరిచి ఆ దర్భల మీద పెడతారు. ఆ దర్భల మీద పెట్టినప్పుడు ఇలా పెట్టడమే ఆలస్యం, పెంతలితోటి మాట్లాడి అమ్మ తీసుకొచ్చాను తీసుకో అమృతం అంటారు. తీసుకోవటానికి ఆవిడ రెడీ అవుతున్న సందర్భంలో ద ఇంద్రుడు వచ్చాడు, మళ్ళీ తీసుకెళ్ళిపోతాడు వీళ్ళకి అందకుండా చేసి. ఈ విధమైనటువంటి పరిస్థితులన్నీ అక్కడ ఉంటాయన్నమాట. అంటే అంత పవిత్రమైనటువంటిది దర్భ అని చెప్పటం. ఈ దర్భపుల్ల వేయటం ద్వారా ఇప్పుడు మనం పెట్టుకున్న సంవత్సరానికి పెట్టుకున్నటువంటి ఆవకాయ కావచ్చు, ఉప్పు కావచ్చు, కొన్ని వండిన పదార్థాలు ఇవన్నీ కూడా వాటికి మైల సోకకుండా పవిత్రమవుతాయి అని మనకి చెప్తున్నారు. ఈ సమయంలో సందర్భంగా ఈ దర్భపుల్ల అనేటటువంటిది ఆ అశౌచాన్ని మనకి ఆ అశౌచం నుంచి మనం రక్షిస్తుంది. అవి పారేసుకోక్కర్లేదండి. మళ్ళీ మీరు పారేసుకున్నారనుకోండి, డబ్బులు వచ్చి వదిలేయండి. ఆ టైంలో మీకు మామిడికాయ దొరకాలంటే దొరకదు కదా. ఆవకాయ ఆవకాయ పెట్టుకోవాలి, లేదా ఉసిరికాయ పెట్ట పెట్టుకోవాలి. ఆ టైంలో ఉసిరికాయలు ఉండే కాలం కావచ్చు, కాకపోవచ్చు. చింతకాయ ఆ కాలంలో చింత చింతకాయలు ఉండే కాలం కావచ్చు, కాకపోవచ్చు. కొన్ని కొన్ని పచ్చళ్ళు మనం సంవత్సరానికి సరిపడా ఒకేసారి పెట్టుకోవడం జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే సంవత్సరం పొడికి కూరగాయలు దొరికే రోజులు కాదు ఆనాడు. ఈనాడు దొరుకుతున్నాయి అనుకోండి, అది వేరే విషయం. కానీ వీటిని ఇటువంటి వాటిని పారేసుకోక్కర్లేదు, ఉపయోగించుకోవచ్చు అని చెప్పడం కోసం ఈ మనకి దర్భపొలను వాడుకోమని కూడా మనకి చెప్పడం జరిగింది. అంచేత మిగతా అంటే గర్భిణీ స్త్రీలు మాత్రమే ఈ జాగ్రత్తలు తీసుకోవాలనేది, మిగతా వారు కూడా ఈ సమయంలో ఏమీ తినవద్దు, దానికి ముందుగానే తినేసేయండి, అయిపోయాక స్నానం చేసి మళ్ళీ తినండి. ఈ సమయాన్నంతా సద్వినియోగం దైవనామ స్మరణలో మీరు ఈ సమయాన్నంతా ఉపయోగించినట్టయితే మీకు అనంతమైనటువంటి పుణ్యఫలాలన్నీ కూడా ఈ గ్రహణ సమయాల్లో మానవుడికి లభిస్తూ ఉంటాయండి. ఇవన్నీ కూడా మనకి పెద్దలు చెప్పినటువంటివే. కానీ ముఖ్యంగా మరొక్కసారి చెప్తున్నాను, ఇందాక చెప్పుకున్నాము, ఇక్కడ ముఖ్యంగా శతభిష నక్షత్రం వాళ్ళు నాలుగు పాదాలు ఆ నక్షత్రంలోనే పడుతుంది కాబట్టి, అదే రాశిలో ఉన్నాయి కాబట్టి కాస్త పూర్వాభద్ర ఒకటి రెండు మూడు పాదాలు, ధనిష్ట దగ్గర కూడా ధనిష్ట కూడా అందులోనే ఉంటుంది. మీకు ప్రతి రాశిలోనూ కూడా మూడు నక్షత్రాలు కంపల్సరీగా ఉంటాయి. కాబట్టి కుంభరాశి దగ్గరికి వచ్చేటప్పటికి ధనిష్ట మూడు నాలుగు పాదాలు కూడా ఇందులోకే వస్తాయి కాబట్టి వారు కూడా జాగ్రత్తగా ఉండటం మంచిది. అయితే ఇంతవరకునే మనకి శాస్త్రం చెప్పింది. కానీ ఈ మధ్య అపర వ్యాసులనండి, లేకపోతే మరి ఇంకా ఏ పేరు పెడతారో వారికి పెట్టండి, వారందరూ ఈ నాలుగు రాశుల వారికి అద్భుతమైన ఫలితాలు, వీరికి మధ్యమ ఫలితాలు, వీరికి అధమ ఫలితాలు, ఇవి ఎప్పుడూ ఎక్కడా చదవలేదండి. ఈ మధ్యకాలంలో మరి ఈ వీరికి ఎక్కడా మరి ఈ విషయాలు లభించాయో మనకు తెలియదు. ఇలా వీరికి మధ్యమ ఫలితం, వీళ్ళకేమో చాలా ఇంకో కాకపోతే ఏంటంటే ఈ నక్షత్రం వాళ్ళల్లో కొంత కొన్ని చెప్పబడ్డాయి. ఏంటది అయిపోయిన తర్వాత చంద్రగ్రహణం కాబట్టి కొంతమంది ఒక బాగా ఇదే నక్షత్రం వాళ్ళు అయినట్టయితే ఇద్దరు ముగ్గురు బ్రాహ్మణులు పెట్టి ఆ సమయం అంతా కూడా బ్రాహ్మణుడికి దక్షిణించుకుని ఆ నక్షత్ర జపం చేయించుకునేవాళ్ళు కొంతమంది. అలాగే అయిపోయిన తర్వాత చిన్న వెండితోటి చంద్రబింబం చేయించి చిన్న పాము యొక్క రాహుగా దాన్ని భావించి ఆ పాముని సర్పం కూడా బొమ్మలు అమ్ముతారు, లేదంటే ముందుగా ఆర్డర్ ఇస్తే చేసిస్తారు. ఆ వెండితో చేస్తారు. అవి వెండి అంటున్నారు కానీ అది కూడా మోసమే, అది వెండి కాదండి, ఏదో వైట్ మెటల్ చేసి ఇచ్చేస్తున్నారు మనకు దగ్గరదగ్గర ఆడేలాగా చేసి. అవి తీసుకొచ్చి బ్రాహ్మడికి దానం ఇస్తున్నారు. ఏ విధంగా చంద్రుడికి సంబంధించినటువంటిది ధాన్యం బియ్యం లేదా ధాన్యం. అసలు యాక్చువల్లీ ధాన్యం ఇస్తే ఏం చేసుకుంటాడు? కేజీ ఇచ్చారు మీరు, మీరు మిల్లులో పోస్తే అది ఎక్కడ కనపడుతుందా? దాంట్లో ఒక లారీ లోడ్ పోయారు, మీరు అందరూ కేజీ పోస్తే అది ఆడి బయటకు వస్తుందండి అసలు అది. అందుచేత ఏంటంటే బియ్యమే ఇస్తున్నారు, తినాలి కాబట్టి ఆ బ్రాహ్మణుడు తీసుకుని తినాలి కాబట్టి, లేకపోతే బయట వారేసి పోతాడు, ఏముంది అది. అంచేత అలాగే మినప్పు మిన మినుములు, పప్పు కాదండి, మినుములు పొట్టుతోటే ఉండాలి. ఒకవేళ బ్రాహ్మడు పొట్టుతో మాత్రం ఏం తింటాడు అని మీకు ఏమన్నా డౌట్ అనిపిస్తే ఒక కేజీ మినుములు తీసుకోండి, లేదా మినపప్పు తీసుకోండి. పొట్టుతో ఉండేవి ఉంటాయి, పొట్టు తీసినవి ఉంటాయి. పొట్టు తీసినవి తీసుకున్నా కూడా కనీసం పొట్టు ఉన్నటువంటి మినుములు నాలుగు కలుపు తీసుకోండి, అవి అందులో కలపండి. నాలుగే కాబట్టి ఏరుకుంటాడు. అది సగం సగం కలిపారు అనుకోండి, వాడు మొత్తం నమస్కారం, వాడు వాడి వల్ల కాదు, మొత్తం మెడంతా పట్టేస్తుంది. తీసుకోడండి వాడు, తీసు తీసుకుంటాడు, ఆ జేబులు డబ్బులు జేబులో పెట్టుకుంటాడు, ఇవి తీసుకెళ్ళి ఆవుకో పెట్టేస్తాడు. మీ ఉద్దేశం ఏంటి? బ్రాహ్మడు తినాలి, బ్రాహ్మడికే దానం ఇమ్మన్నారు, ఇంకా కాని పరిస్థితిలో ఆవు పెట్టమన్నారు. అందుచేత ఆ విధంగా ఈ రకమైనటువంటి పద్ధతులను చెప్పారు. మీరు ఆ రాశి వాడికి ఉత్తమ ఫలితాలు, ఈ రాశి వాడికి మధ్యమ ఫలితాలు, ఈ రాశి వాడికి చాలా ప్రమాదం, ఇవేవి మరి నాకు తెలిసినంత వరకు ఇవేవి లేవు. నమ్మే నమ్మటమా కాదా అనేది మీ ఇష్టం. నాకు తెలిసింది కాదండి, ఇది నేను చదివినంత వరకు నాకు నా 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 సహాధ్యాయులు పంచాంగకర్తలు ఉన్నారు. నేను కూడా భాషా ప్రేమను చదువుకున్న వాడిని, పండిత వంశంలోంచి వచ్చిన వాడినే. నా చిన్నప్పుడు ఏవీ లేవండి, ఇవన్నీ కొత్త కొత్తవి కొత్త కొత్తవి కొత్త కొత్తవి పుట్టిస్తూనే ఉన్నారు క్రియేటర్స్, సృష్టించగల వాళ్ళు, మహాను శాస్త్రాలే పుట్టించగలిగినటువంటి మహానుభావులు. ఇప్పుడు కాలం అలా ఉంది. మరి ఎవరిని నేను విమర్శించడానికి కాదు, కానీ శాస్త్రాన్ని తప్పుదారి పట్టిస్తున్నారని బాధతో చెప్తున్నాను. ఇది ఆచరించిన వాళ్ళు ఆచరించండి, వాళ్ళు వారు ఎక్కడో విని ఉండొచ్చు, వాళ్ళు క్రియేట్ కావచ్చు, ఎవరో క్రియేట్ చేసిన వాళ్ళు అమలు చేస్తూ ఉన్నారు చెప్పచ్చు మీకు. అంచేత వాళ్ళని విమర్శించడం కాదు, ఎవరిని విమర్శించాలని కాదు, శాస్త్రం చెప్పింది ఇంతవరకు ఇంత నేను చెప్తున్నాను. ఈ పైన ఏది ఆచరించాలి ఏది అక్కర్లేదని మీ ఇష్టం. కానీ మొత్తం మీద ఈ చంద్రగ్రహణ సమయాన్ని మీరు అత్యుత్తమ కాలంగా భావించి ఒక్కరోజు నిద్ర ఏమండి, ఎలాగా మీరు నూటి చూస్తుంటే నూటికి డెబ్భై ఎనభై మంది అండి ఒంటి గంట ఒంటి గంటన్నర దాకా పడుకోవట్లేదు. ఈ ఇటు చెడు అలవాటు ఉన్నవాడు సరే, వాడి మాట వదిలిపెట్టండి. మంచి అలవాట్లు ఉన్నవాళ్ళు కూడా ఈ యూట్యూబ్, ఈ ఫేస్బుక్, ఇంకా ఏదో మరి ఇందులో కూడా మంచి విషయాలు ఉన్నాయండి. ఈ సెల్ ఫోన్లో కూడా చాలా మంచి విషయాలు, ఎన్ని పుస్తకాలు కొనగలరు, ఎన్ని చదవగలరు, మనకి మనకి గూగుల్లో దొరుకుతున్నాయి. వాటిని చదివేవాళ్ళు కూడా ఉన్నారు ఇంట్రెస్ట్గా, వాళ్ళ పర్సంటేజ్ చాలా తక్కువ అనుకోండి. అలా మొత్తం మీద పన్నెండు పన్నెండు పన్నెండున్నర ఒంటి గంట దాకా మెలకువ ఉండేవాళ్ళు చాలామంది ఉన్నారు. ఇక్కడ మీకు ఎంత మూడున్నర దాకా ఒక్క రెండు రోజు ఒక్క ఆ ఒక్కరోజు కష్టపడండి, అద్భుతమైనటువంటి ఫలితాలు మీరు ఆ దైవనామస్మరణలో గడపండి. అద్భుతమైనటువంటి మీకు కొన్ని సమయాల్లో మీ లైఫ్ కూడా దేవుడు అనుకుంటే ఉందండి. ఎక్కడో ఉన్నటువంటి వాళ్ళు, అడ్రస్ లేనటువంటి వాళ్ళు మన కళ్ళ ముందు మనం ప్రజెంట్లో చూస్తున్నాం. ఎక్కడో ఆకాశంలోకి ఎత్తేశారు, ఎత్తేయగలడు. అలాగే నేను మీసం మెలేసినటువంటి మహామహా చక్రవర్తుల్ని భూమిలో భూమి కింద భూమిలోకి తొక్కేయటం కాదండి, పాతాళ లోకంలోకి, దీని కింద మూడో నాలుగో నాలుగో లోకం అనుకుంటాను, అక్కడ దాకా తొక్కేశాడు ఆ భగవంతుడు. అలా భగవంతుడి యొక్క శక్తిని మనం అంచనా వేయలేము. అందుచేత ఆ భగవంతుడి యొక్క అనుగ్రహానికి పాత్రలు అవ్వండి, ఆ సమయాన్ని వృధా చేసుకోండి. ఈ విధమైనటువంటివన్నీ చేసినట్టయితే మీకు చాలా శుభాలు జరుగుతాయి అనడంలో ఎట్టి సందేహం లేదు. మనస్ఫూర్తిగా నమ్మండి, ఆచరించండి, సత్ఫలితాలు పొందండి. శుభం భూయాత్. ఇది ఎన్ని నిమిషాలు?